నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ఈ వీడియోలో చాలామంది రైతులు ఈ మిరపకాయ తెంపిన తర్వాత ఈ కళ్ళాలు వేసిన తర్వాత కళ్ళాల మీద చాలామంది రైతులు ఒక మందు వాడుతున్నారండి. ఆ మందు మనం ఎందుకు వాడుకోవాలి, అది ఏ విధంగా వాడుకోవాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి, అది వాడుకోవడం వల్ల మన యొక్క మిరప పంటలో ఈ పండించినటువంటి పంట మీద ఈ ఎప్పుడైతే ఇది మనం ఈ కళ్ళం మీద ఎండబోస్తామో దీనిపైన వాడడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలియాలంటే ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ కళ్ళలపైన వేసినటువంటి ఈ మిరపకాయల మీద ఈ మందును ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. లైక్స్ని బట్టే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ కళ్ళాలు వేసిన తర్వాత మనకు మేజర్గా మిరప పంట పండించిన పండించడం అనేది ఒక ఎత్తు అండి. ఈ పండించిన తర్వాత ఈ తాలిగా సమస్య మేజర్గా రావడం అనేది జరుగుతుందండి. మనకు మేలుగా ఎంత వస్తుందో అదేవిధంగా తాలుగా అనేది కూడా మనకు సగ భాగం రావడం జరుగుతుంది. కాబట్టి ఈ తాలుగా సమస్యను నివారించుకోవాలంటే మాసడి ఎక్కువ రైతులు వాడేటటువంటి మందులు ఒక రెండు ఉన్నాయండి. అవి వచ్చేసి మీకు ఇవేనండి. ఒకటి మనకు ఈజీ డ్రై ఆయిల్ అండి, దాంతోపాటు దీని కాంబినేషన్లో ఈజీ డ్రై పౌడర్ అండి. ఈ రెండు కూడా మనకు రెండు కాంబినేషన్లో ఈ చాలామంది రైతులు ఎక్కువగా మన మార్కెట్ మార్కెట్ పరకాల మార్కెట్లోనే రైతులు ఎక్కువగా ఎక్కడైతే కళ్ళాలు చేసుకుంటున్నారో వాటిపైన వాడుతున్నారండి. ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఏం లేదండి. ఇంతవరకు అయితే కాయ మనకు నాణ్యతగా రావడం జరుగుతుంది. ఈ తాలుగా సమస్యను నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలామంది రైతులు వాడినాక రిజల్ట్ బాగానే ఉందని చెప్తున్నారు కాబట్టి మీ ముందుకు ఈ రెండు చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి మనకు ఆయిల్ రూపంలో ఉంటుంది, ఇంకోటి మనకు పౌడర్ రూపంలో ఉంటుందండి. దీన్ని ఏ విధంగా వాడుకోవాలనే దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి వచ్చేసి మనకు ఓజన్ కంపెనీలో అందుబాటులో ఉంటుందండి. ఈ లిక్విడ్ అనేది మనకు వచ్చేసి ఇరవై లీటర్ల నీటికి వంద ఎంఎల్ చొప్పున మందు పోసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి ఇరవై లీటర్ల నీటికి యాభై గ్రాముల చొప్పున పోసుకొని మనం ఏ విధంగా వాడుకోలేదు చూసినట్లయితే, ఎప్పుడైతే మనకు ఈ మిరపకాయ మొత్తం తెంపి కళ్ళ మీద పోస్తామో ఇలా ఈ విధంగా పరుచుకొని ఫస్ట్ మనం నేను చెప్పిన విధంగా వంద ఎంఎల్ను యాభై గ్రాములు పోసుకోవాలండి. పోసుకొని మంచిగా తడిసే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఈ ఫస్ట్ మనం కొట్టిన తర్వాత, ఈరోజు మనం కొట్టాం కదా మందు, కొట్టిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ నాలుగు గంటలకు ఈ కాయను మొత్తం తిరమర చేసి మళ్ళీ సెకండ్ డోస్ మళ్ళీ ఒకసారి కూడా ఇలా రెండు డోసులు వాడుకున్నట్లయితే ఈ యొక్క మిరపంలో ఈ కాయ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాయ కూడా నాణ్యతగా ఉంటుంది. మీరు చూసినట్లయితే ఒకసారి చూపి అభివృద్ధి కిందికి ఇగో ఈ తొడుమకు ఈ తొడుమకు మరియు ఈ కాయకు రెండింటి మధ్య ఉండే బంధం కూడా మనకు బలంగా ఉంటుంది కాబట్టి ఈ తొడుమ అనేది ఊడిపోయే అవకాశం ఉండదండి. దాంతోపాటు ఈ కాయ మనకు తొందరగా డ్రై అవుతుందండి, తొందరగా ఎండిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ కాయకు ఎలాంటి తాలుగా కాకుండా మచ్చ మీరు చూసినట్లయితే ఈ తాలుగా సమస్య అనేది ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఇది ఇలా తాలుగా వస్తే మనకి ఏమవుతుంది, మేలుగా మొత్తం తాలుగా అయితే మనకు ధర అనేది ఉండదు కాబట్టి రైతులు ఎక్కువగా మా సైడ్ వీటినే వాడుతున్నారండి. ఈ రెండు కూడా మనకు చీప్ కాస్ట్ లభిస్తాయండి. మీరు చూసినట్లయితే ఈ రెండు కూడా మనకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై అండి.
దీన్ని మీరు ఒక రెండు రోజులు వాడుకోవాలి. ఎప్పుడైతే మీరు ఫస్ట్ డోసు వాడతారో దాన్ని మనం సాయంత్రం వరకు తిరమరేసుకొని మళ్ళీ మనం సాయంత్రం సెకండ్ డోస్ వాడుకున్నట్లయితే మీకు తాలిగా సమస్య కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకు కాయ నాణ్యతగా ఉంటుంది. ఈ మనకు కాయ మరియు తొడిమె ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ఈ అటాక్షన్ అనేది మనకు బాగా ఉంటుంది కాబట్టి కాయకు మంచి ధర పడే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఎక్కువ వాడుతున్నారు. దీ మనం ఎప్పుడైతే ఈ మందు వాడతామో స్మెల్ కానీ వాసన కానీ ఏమి ఉండదండి. ఇది చాలామంది రైతులు వాడుతున్నారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే లేవండి. కాబట్టి ప్రస్తుతానికైతే మా సైడు పరకాల మార్కెట్ ఏరియాలో రైతులు ఎక్కువ వీటినే వాడుతున్నారు. ఎవరైతే రైతులు ఈ కాయ తెంపి కళ్ళ మీద పోస్తారో రైతును చూసి రైతులే వాడుతున్నారండి. ఎందుకంటే ఒక రైతు చూసి ఒక రైతు వాడుకొని రిజల్ట్ బాగానే ఉంటుంది కాబట్టి మరొక రైతు చెప్పాడు కాబట్టి ఇలా రైతులు రైతులే వాడుతున్నారు. కాబట్టి మీ ముందుకు ఈ రెండు తీసుకోవడం జరిగింది. ఎవరైనా రైతులు వాడుకోవాలంటే మీరు వాడుకోవచ్చు అండి. మీ దగ్గరలో ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళి ఓజోన్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది మీకు ఈజీ డ్రై ఆయిల్ అండి. ఇది ఒక లిక్విడ్, ఇంకోటి పౌడర్ అండి. పౌడర్ వచ్చేసి మనకు ఈజీ డ్రై పౌడర్ అండి. ఈ రెండు కాంబినేషన్లో కలిపి వాడుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు తాలిగా సమస్య నివారించుకోవచ్చు. కాబట్టి దీన్ని మీరు ఎక్కువగా ఇది చూసినట్లయితే ఓవరాల్గా ఇది మొత్తం కలర్ సీల్లా త్రీ ఫోర్ వన్ అండి. ఇది చూసినట్లయితే మీకు వన్ రాళ్ళు ఎక్కువ ఉన్నది చూడండి. ఇది ఏం చేస్తారంటే వన్ రాళ్ళు కూడా అమ్ముకోవచ్చు, మనం త్రీ ఫోర్ వన్లో కూడా అమ్ముకోవచ్చు అండి. ఈ రెండు విధాలుగా అమ్ముకోవచ్చు. రేట్ ఏది ఎక్కువ ఉంటే దాంట్లో కూడా అమ్ముకోవచ్చు అండి. ఆ విధంగా ఉంటుంది మన కలర్ స్టీల్. ఇది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అండి. కాయ మాత్రం బాగానే ఉంది. మీరు చూసినట్లయితే ఇవన్నీ అంతే. ఆల్రెడీ రైతు ఫస్ట్ కొట్టిండు, మళ్ళీ నెక్స్ట్ కూడా కొట్టిండండి. కొంచెం అక్కడక్కడ కూడా తాలుగాయ ఉంది. ఎందుకంటే నేను ఏరిన వెంటనే కొంచెం ఏరిన తర్వాత పచ్చికాయ ఉన్నప్పుడు కొంచెం ఎప్పుడైతే మనం ఏరిన తర్వాత ఓ రెండు రోజుల దాకా పచ్చికాయనే ఉంటుంది కాబట్టి అప్పుడు వాడుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుందని చెప్పి ఈ ఈ కంపెనీ వారు చెప్తున్నారు. ఈయన కొంచెం ఒక వారం రోజులు టైం పడిందండి కొట్టడానికి, కాబట్టి కొంచెం పర్లేదు, రిజల్ట్ బాగానే ఉంది. తాలుగాయ కూడా ఎక్కువ లేదండి. ఇదైతే మాత్రం మీరు ఎప్పుడైతే తెంపి కళ్ళ మీద పోస్తారో పోసిన రోజే మీరు ఏం చేయాలంటే మొత్తం ఈ విధంగా నేర్పుకొని ఫస్ట్ పిచికారి చేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగైదు గంటలకు వెళ్ళి మళ్ళీ తిరమర చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మందు కొడతాం కదా, దీన్ని మళ్ళీ తిరమర చేసుకుని మళ్ళీ ఒకసారి పిచికారి చేసుకున్నట్లయితే మీరు దాదాపుగా ఈ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాయ కూడా మేలుగాయ కావడం జరుగుతుంది, తాలుగాయ సమస్య తగ్గుతుంది. కాబట్టి మీ కాయకు రేట్ అనేది మంచిగా గిట్టుబాటు ధర అనేది రావడం జరుగుతుందండి. మార్కెట్లో వచ్చేసి మనకు వన్ రాడ్ కానీ త్రీ ఫోర్ కానీ త్రీజా కానీ ఈ మూడింటికి ఈ సంవత్సరం మనకు రేట్ అనేది తక్కువగా ఉంది కాబట్టి కొంచెం మేలుగా ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి రైతులు. కాబట్టి మేము ముందుకు ఈ రెండు తీసుకురావడం జరిగింది. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను.
ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో మీకే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు కూడా లైవ్ మీకు కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియోని ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. మీరు చూసినట్లయితే ఇవి రెండు మనకు ఓజోన్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది.
ఇవి ఒకటి వచ్చేసి మనకు ఈజీ డ్రై అండి, మళ్ళీ చెప్తున్నాను. ఈ రెండు మనకు వచ్చేసి నాలుగు వందల యాభై ఈ మధ్యలో నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలోనే ఉంటాయండి. దీన్ని మీరు ఏ విధంగా వాడుకోవాలని నేను చెప్పాను కదా, సేమ్ అదే విధంగా వాడుకోండి. కాకపోతే మనకు కాయ అనేది ఏరిన తర్వాత ఒక రెండు రోజుల తర్వాత వేసుకున్నట్లయితే కాయ మనకు పచ్చిగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో కొంచెం మంచిగా మందు పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ వీడియోని చెప్పిన విధంగా వాడే ప్రయత్నం చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, కడి.
ఈ వీడియోలో మీకు ఈ మందులు క్లారిటీగా కనిపించకపోతే ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ మీరు చూడండి అండి. ఒకటి వచ్చేసి మనకు ఇది ఓజోన్ కంపెనీలో ఈజీ డ్రై ఆయిల్ అండి. ఇది ఆయిల్ రూపంలో ఉంటుంది. దీంతోపాటు మనకు పౌడర్ రూపంలో మరొకటి ఈజీ డ్రై పౌడర్ అండి. ఇవి రెండు కూడా మనం కాంబినేషన్లో వాడుకోవాలి. ఒకటి వచ్చేసి మనకు నేను వీడియోలో చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకు ఇరవై లీటర్ల నీటికి వంద ఎంఎల్ చొప్పున ఈ డ్రై ఆయిల్ పోసుకోవాలండి. పౌడర్ వచ్చేసి ఇరవై లీటర్ల వాటర్కి వచ్చేసి యాభై గ్రాముల చొప్పున కలుపుకొని మీ యొక్క మిరపంట్లో వాడుకున్నట్లయితే ఈ తొందరగా మీకు కాయని ఎండడం జరుగుతుంది. దాంతోపాటు కాయ నాణ్యతగా ఉంటుంది, తాలుగా అనేది కాకుండా ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు వాడుకోవచ్చు అండి. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమి ఉండదండి. చాలామంది రైతులు వాడుతున్నారు, వాళ్ళకైతే సమస్యలు అనేవి ఏమి కూడా లేకుండా మంచిగానే ఉందని చెప్తున్నారు. కాబట్టి మీ ముందుకు ఈ రెండు మందులను తేవడం జరిగింది. ఇది కూడా మనకు లో కాస్ట్లో ఉంటుందండి. మినిమం మనకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్య వ్యవధిలోనే డీలర్లు ఎక్కువగా అమ్మడం జరుగుతుంది. తక్కువ కాస్ట్లో కాబట్టి రైతులు ఎవరైనా వాడుకోవాలని కూడా వాడుకోవచ్చు అండి. దీనివల్ల మాత్రం మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మీరు చూసినట్లయితే దీని మీద ఫోటో చూసుకోవచ్చు. ఇటు సైడ్ మీకు పచ్చికాయ ఉంది, ఇటు మనకు ఎండిన కాయ ఉంది. ఇది ఏంటంటే మనకు పచ్చికాయను మొత్తం తొందరగా ఎండేయడానికి బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు తాలుగాయ సమస్యను నివారించుకోవచ్చు. కాబట్టి ఈ మందులు వాడే ప్రయత్నం చేయండి.